రామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల క్షేత్రంలో వైకుంఠ ఏకాదశి మహోత్సవాలను పురస్కరించుకొని పగల్పత్తుత్సవాలలో భాగంగా స్వామివారికి దశావతార అలంకరణలు కొనసాగుతున్నాయి. అందులో భాగంగా నేడు ఎనిమిదో రోజున స్వామివారు మనకి బలరామ రూపంలో దర్శనాన్ని కృపచేస్తూ ఉన్నారు. ఆనాడు బలరాముడు అవతరించినటువంటి విధానాన్ని మనకి భాగవత పురాణం చాలా గొప్పగా కీర్తిస్తున్నది. దేవకి గర్భాన్ని ధరించింది ఏడవ గర్భాన్ని యోగమాయ ఆ గర్భంలో ఉన్నటువంటి దీన్ని తీసుకువెళ్ళి మనకి రోహిణి గర్భంలో ప్రవేశపెడుతుంది. అలా గర్భ సంకర్షణం చేయటం వల్ల పుట్టినటువంటి పిల్లవాడికి సంకర్షణుడు అని పెడతారు. రోహిణి వసుదేవుడి మరో భార్య. ఆ జన్మించటం వల్ల ఈయనకి సంకర్షణుడు అని, అలాగే అందమైనటువంటి వాడు కావటం వల్ల రాముడు అని, బలంలో గొప్పనైనటువంటి వాడు కావటం వల్ల బలరాముడు అనేటువంటి పేర్లు ఈయనకి చేకూరాయి. ఈయన నాగలిని ఆయుధంగా ధరించి ఉంటాడు. ప్రలం ప్రలంబాసుడు అనేటువంటి అసురుణ్ణి సంహరించాడు. అలాగే చాణూర ముష్టికులలో ముష్టికుండు అనేటువంటి వాడిని బలరామమూర్తి సంహరిస్తాడు. అలాగే ద్వివిదుడు, మలయ బల్వలుడు మొదలైనటువంటి వారందరినీ కూడా, దుష్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా సంహరించడం జరిగింది. శ్రీకృష్ణమూర్తికి ధర్మస్థాపనలో సహకారంగా ఉన్నటువంటి అవతారంగా మనకి బలరామ అవతారం విశేషమైనటువంటి ఖ్యాతి పొందింది. ఈయన ధరించేటువంటి హలాయుధం కృషితో నాస్తి దుర్భిక్షం అనేటువంటి వాక్యానికి ప్రతీకగా ఉన్నట్లు చెబుతారు. ఈయన్ని ఆరాధించడం వల్ల మనకి భూ సంబంధమైనటువంటి వివాదాలు ఏమైనా ఉంటే తొలగిపోవటము, అలాగే సకాలంలో మనకి పంటలు చేతికి రావటం, సాఫల్యం చెందటం మొదలైనటువంటివన్నీ కూడా బలరాముణ్ణి ఆరాధించటం వల్ల కలుగుతాయని చెప్పడం జరిగింది. నీలాంబరో అన్నట్లుగా ఈయన ఎప్పుడు కూడా సదా నీలపు వస్త్రాలను ధరించి ఉంటాడు. అలా నీలమేఘశ్యాముడైనటువంటి రామచంద్రమూర్తి కూడా ఇలా నీలవస్త్రాన్ని ధరించేటువంటి బలరామ అవతారంలో ఈనాడు మనకి దర్శనాన్ని కృపచేస్తూ ఉన్నారు. అటువంటి దివ్యమైనటువంటి దర్శనాన్ని చేసుకోవటం వల్ల మనకి దుష్టగ్రహాలైన గుళిక, మాంది మొదలైనటువంటి గ్రహాల యొక్క పీడ నుంచి మనం సమూలంగా నిర్మూలనని పొందవచ్చు. అటువంటి దివ్యమైనటువంటి బలరామ అవతారంలో ఉన్నటువంటి భద్రాచల రామచంద్రమూర్తిని దర్శించి తరించవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.